రోజుకొచ్చి రెండు వేల ఏడు వందలు.
కొత్తలకైతే తొమ్మిది పది పది రోజులకు ఇరవై రోజులకు అట్టిస్తారు.
కొత్త
డబ్బులే మనమే వండుకొని తినాలి. ఏం లేదు, వచ్చినాక వాతావరణం బట్టి కొన్నాళ్ళు ఉండేటోడు ఉంటాడు, ఉండనోళ్ళు ఇబ్బంది. అవన్నీ చెప్పాలి అంటే ఏమని కాదు. సతాయిస్తారు, ఒక ఊరు మంచిగా చూసుకుంటారు.
ఏ హై గాయ్స్, నమస్తే అందరికి. ఈ రోజు ఈ వీడియోలో కువైట్ లో ఐరన్ పని, అదే రాడ్ బెండింగ్ అని కొన్ని చోట్ల అంటారు, కొంతమంది ఐరన్ పని అని అంటారు. ఆ పని ఎలా ఉంటది, జీతం ఎంత, ఎన్ని గంటల పని ఉంటది అని చెప్పి ఈ వీడియోలో నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ పెడతాను. చివరి వరకు చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అన్న హాయ్ అన్న, నమస్తే అన్న.
ఆ నమస్తేనా, మాది కడప అన్న.
ఎవరన్నా ఉంది? కడప.
కడప.
ఓకే, ఈ కువైట్ ఈ పనికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
ఎనిమిది సంవత్సరాలు అయిందన్నా.
ఎనిమిది సంవత్సరాలు. అయితే ఈ కువైట్ వచ్చారు కదా, ఈ పని కొద్దిగా హార్డ్ గా అంటారు కదా మన వాళ్ళు ఎక్కువ. అయితే మీకు ఈ ఈ పని చేసేటప్పుడు ఎండాకాలం ఎక్కువ ఇబ్బంది ఉంటుందా, చలికాలం ఎక్కువ ఇబ్బంది ఉంటుందా?
ఏ ఊరికి వాతావరణం బట్టి వాళ్ళకు ఉంటుందన్న.
ఒక టైం ఒక విధంగా.
ఒక్కొక్కరికి ఎండాకాలం మేలు, ఒక్కొక్కరికి చలికాలం మేలు.
ఓకే, మరి ఎండాకాలంలో అంత ఎండ ఉంటది కదా, పగటాలు ఈ పని చేస్తారా?
నైట్ పూటనే, నైటే చేస్తాం, చేయం.
ఖచ్చితంగా నైటే చేస్తారు, పగటాలు చేయితే చేయరు. ఆ శీతాకాలం అయితే పగటాలు చేస్తారా? అయితే ఈ ఫుడ్ బెడ్ ఎలాగన్నా
ఫుడ్ బయటికి పనికి వచ్చే ముఖాలు పెడతాడు, లేదా మనం పనికి రాకపోతే నైట్ పూట రూములోనే మనం వండుకొని మన మన డబ్బులే మనమే వండుకొని తినాలి.
రూమ్ లోనే మనం వండుకోవాలి, మన డబ్బులేనే, రూమ్ రెంట్ కూడా మనదేనే.
మందే మొత్తం
ఓకే, ఫుడ్ బెడ్ అన్ని మనయే, మన ఖర్చులే.
మనదే,
పని అయితే మాత్రం హార్డ్గా ఉంటుంది.
హార్డ్గా ఉంటుంది.
అయితే ఇప్పుడు మనకి జీతం ఎంత ఉంటుంది అన్న? ఒక రోజు లెక్కే కదా, ఇది కూలి లెక్కే కదా.
కొత్తలకైతే తొమ్మిది పది, కొత్తలకైతే పాతలకైతే పన్నెండు పదమూడు అట్లా ఇస్తారు.
కొత్త వాళ్ళకి. ఓకే, రోజు కూలి లెక్క. ఈ రోజు డబ్బులు ఆ రోజు ఇచ్చేస్తారా లేకపోతే వారం
లేదు లేదు, పది రోజులకు ఇరవై రోజులకు అట్లా ఇస్తారు.
పది రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి ఇస్తారా? మీ పైన ఒక ఫోర్ మ్యాన్ లేదా ఒక మేస్త్రి అలాంటి వాడు ఒక ఉంటారు.
ఒక ఫోర్ మేను ముట్ట మా ఆయన పైన మళ్ళీ కావాలి పనులు తీసుకుంటేనా అట్లా ఉంటారు అనమాట.
ఓకే ఓకే. అయితే ఈ పనులు మీరు డైలీ మీరే వెతుక్కోవాలా, లేదా ఎక్కడి నుంచి అయినా ఎవరన్నా?
లేదా మేము పోయే కాడికే, మేము ఆ మనిషి ముఖాలు కాడికి పోతే ఆ మనిషి వచ్చే పని చెప్తే ఆ పనే.
మీరు ఎప్పుడూ ఒక అతని దగ్గరికి వెళ్తారు, ఒక అతను అతని తీసుకెళ్తారు పనికి.
ఓకే,
అతను ఏమైనా మేస్త్రి కూలి అటువంటిది ఏమైనా తీసుకుంటాడా?
ఆయనే తీసుకెళ్తాడు. ఏం లేదు, అట్లాంటి ఏం లేవు.
ఓకే, ఈ పనులు కూడా మనకి ఉండే ఇబ్బందులు ఏమి ఉంటాయి మ్యాక్సిమం? అంటే మన వాళ్ళు ఎవరన్నా ఇండియా నుంచి వచ్చే కొత్త వాళ్ళకి మీరు ఏం చెప్పాలి
కొత్తలకి ఏం లేదు, వచ్చినాక వాతావరణం బట్టి కొన్నాళ్ళు ఉండేటోడు ఉంటాడు, ఉండనోళ్ళు ఇబ్బందికరంగా పడిన వాళ్ళు వెళ్ళిపోతారు.
అంటే ఈ పని హార్డ్గా ఉంటారు కదా, అదే మన వాళ్ళు ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం చెప్తారు?
ఫుల్
మీకు ఇంత ఎనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీకు మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తాం, అవన్నీ చెప్పాలి అంటే ఏమని కాదు.
ఏ చెప్పండి అంటే మీరు చెప్తేనే కదా తెలిస్తే, కొత్తగా వచ్చి ఇరుక్కుపోకుండా ఉంటారు కదా. అంటే ఏదో
కొత్తగా వచ్చినప్పుడు మనకు వాతావరణం అనుకూలమైతే ఏ ఇబ్బంది ఉండదు. ఎడ ముఖావాళ్ళందరూ డబ్బులు ఇచ్చి బాగా మంచిగా పని చేపించుకుంటే ఇబ్బంది లే.
ఓకే
ఒక్కొక్కరు సతాయిస్తారు, ఒక్కొక్కరు మంచిగా చూసుకుంటారు, ఒక్కొక్కరు అన్నాలు మంచిగానే పెడతారు, పనికాడ మంచిగానే చూసుకుంటారు, అన్ని బాగానే ఉంటాయి.
ఓకే. ఈ పని ఎలాగ ఇండియాడు చేసినా హార్డ్, ఎక్కడైనా హార్డే, ఎలాగైనా హార్డ్.
హార్డే
ఆ పని హార్డ్ అనే తెలిసే వస్తారు.
వస్తారు,
కానీ ఇక్కడికి వచ్చాక ఏంటంటే మనకు వాతావరణం ఒకటి, మన మేస్త్రి ఒకటి సహకరించాలి, అంతేనా?
సహకరించాలి.
మన వాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళు రావచ్చు అంటావా, పర్లేదు అంటావా, సంపాదించుకోవచ్చు అంటావా ఇందులో?
ఆ వస్తే అదే మామూలుగా అన్ని అన్ని అనుకూలమైతే ఇబ్బంది లేదు. మంచోళ్ళు ముఖావాళ్ళు మంచోళ్ళు దొరికితే ఇబ్బంది లేదు. ముఖావాళ్ళు పనులు చేపించుకొని డబ్బులు ఎగ్గొట్టి పెట్టేవాళ్ళు కానీ ఇబ్బంది.
ఓకే
అన్ని అనుకూలం సహకరిస్తాయంటే అటు చెప్పలేము, ఇటు చేయలేము.
ఓకే. ఎన్ని గంటలు ఉంటుందన్న పొద్దు నుంచి మన సాయంత్రం?
పొద్దున నాలుగు ఐదుకి ఎక్కుతాము, సాయంత్రం మూడు
అది దగ్గర దగ్గర మనకి పన్నెండు గంటలు పది గంటల పైన, పది పదకొండు గంటలు.
పది పదకొండు గంటలు డ్యూటీ.
మన ఇండియాలో అయితే ఎనిమిది గంటలు చేస్తాం, ఇక్కడైతే దగ్గర దగ్గర పది పన్నెండు పదకొండు గంటలు చేయాలి.
ఎన్ని గంటలు చేస్తాం? అయ్యో
అవునా? పని ఎక్కువ ఉంటది, దాని తగ్గట్టు డబ్బులు కూడా ఇస్తారు.
దా దాని దగ్గర డబ్బులు కానీ ఇస్తారు, ఇబ్బంది లేదు.
మన ఇక్కడ ఉన్న వాతావరణం బట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసి పనులు చేసుకోవాలంటారు, అంతేనా?
అయ్యో అంతే.
ఓకే, thanks అన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు మన వాళ్ళకి.
ఓకేనా, thanks అన్నా.
అయితే మొత్తానికి మంచి చూసారు కదా, ఇప్పుడు మనం ఈ కువైట్ లో ఐరన్ పని ఎలా ఉంటది, కష్టం ఏంటి, ఎంత జీతం ఏంటి అని చెప్పి వివరంగా ఆయన చెప్పారు. మాక్సిమం కొత్త వాళ్ళకి అయితే తొమ్మిది నుంచి పది దినార్లు అంట. తొమ్మిది నుంచి పది దినార్లు అంటే రెండు వేల ఏడు వందలు రోజుకి వచ్చి రెండు వేల ఏడు వందలు. అదే కొత్త వాళ్ళు అయితే పదమూడు దినార్ల నుంచి పద్నాలుగు దినార్లు పదిహేను దినార్లు కూడా ఇవ్వచ్చు అని చెప్తున్నారు. అయితే కానీ మన ఈ ఐరన్ వర్క్ అనేది ఖచ్చితంగా హార్డ్ గా ఉంటది. మన ఇండియాలో ఒక రకంగా ఉంటది, ఇక్కడ ఒక రకంగా ఉంటది అని ఏం కాదు. మన ఇండియాలో ఎంత అయితే హార్డ్ గా ఉంటది, ఇక్కడ కూడా అంతే హార్డ్ గా ఉంటది. ఇంకో విధంగా ఏంటంటే ఇక్కడ మనం దగ్గర దగ్గర పదకొండు గంటలు పని చేయాలి, పది పదకొండు గంటలు ఖచ్చితంగా పని ఉంటది. ఆ పని మనం ఖచ్చితంగా చేయాల్సి ఉంటది. సార్ని పర్మిషన్ అడిగి మీకోసం మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని చెప్పి నేను వీడియో చేయడానికి వచ్చాను. ప్లీజ్ మీ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి, మనకు చాలా హెల్ప్ అవుతుంది. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ట్రై చేస్తాను. చూపించిన ఈ ఐరన్ పని మీద నాకు కూడా కాస్త అనుభవం ఉంది, ఎందుకంటే నేను ఫస్ట్ లో నేర్చుకున్న పని ఇదే ఐరన్ పని. ఆ, మనకి చాలా హార్డ్ గానే ఉంటది ఈ పని, చాలా కష్టంగానే ఉంటది. అయితే నేను ఫస్ట్ లో నేను ఈ పనికి వెళ్ళేటప్పుడు నాకు ఇచ్చిన ఫస్ట్ జీతం రెండు వందలు. ఐరన్ మేస్త్రి కొండ మొగులుతురు అనమాట. ఆయన నాకు నేర్పిన గురువు గారు ఆయనే ఈ పని. అయితే ఆ తర్వాత నేను నరసాపురం సీత గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు, ఆయన దగ్గర కూడా పని చేశాను. ఆయన దగ్గర దగ్గర ఎనిమిది వందలు ఇచ్చేవారు ఆయన. నేను వచ్చిన కొత్తలో కూడా, ఈ కోవిడ్ వచ్చే కొత్తలో కూడా ఫస్ట్ ఆయన దగ్గర కూడా కొన్ని రోజులు పని చేశాను. తర్వాత ఇక్కడ కోవిడ్ రావడం జరిగింది డ్రైవర్ గా.